నమస్తే, నేను ఆదిత్య. Ram Charan ఫ్యాన్స్ అంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి Game Changer Teaser దసరాకి రాబోతుందని, సో దసరా ఉత్సవాలకి ఇంకాస్త ఉత్సవాలు యాడ్ అయ్యి ఫుల్ ఎనర్జీతో ఎంజాయ్ చేద్దాం అనుకున్న ఫ్యాన్స్కి కాస్త నిరాశ అంటూ ఒక వార్త వినిపిస్తుంది. మరి ఈ టీజర్ దసరాకి కాదు దివాళీకి రాబోతుందంటూ సంగీత దర్శకుడు తమన్ చేసినటువంటి ఆ అంశం మనం చూసాం. సో మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
Ram Charan ఫ్యాన్స్ అంతా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి Game Changer Teaser దసరాకు వస్తుందని, అమ్మవారి ఉత్సవాల్లో ఇంకాస్త జోష్ ఉంటుందనుకున్నారు, కానీ కొంచెం నిరాశ వ్యక్తం అయిందని తెలుస్తుంది. సో అది దివాళీకి పోస్ట్ పోన్ అయిందని తెలిసింది. సో మరి ఫ్యాన్స్ అంతా వెయిట్ చేస్తున్నటువంటి ఈ టీజర్ ఏ విధంగా ఉండబోతుంది? దివాళీ పటాకాతో పాటు ఇది కూడా పటాకా ఏ విధంగా ఉండబోతుంది అసలు?
మొదట దసరా, మనకి ఇప్పుడు వస్తున్నటువంటి అతిపెద్ద పండగ దసరా. సినిమాలకు సంబంధించి పండగ సీజన్లు రెండు మేజర్గా మనకి వేసం పక్క పెడితే ఒకటి సంక్రాంతి, ఇంకొకటి దసరా.
దసరా.
ఎందుకంటే సెలవులు ఎక్కువగా ఉండే స్కూళ్ళకు కానీ కాలేజీలకు కానీ ఎక్కువ సెలవులు ఉండే పండగలు ఈ రెండు. అందుగురించి దసరా సీజన్ చాలా కీలకం. ఆ టైంలో సినిమాలన్నా రిలీజ్ కావాలి, లేదా రిలీజ్ కాని హీరోల ఈ సినిమాలే సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నా ఉండాలి. ఏదో ఒక అప్డేటు, ఏదో ఒకటి దానికి సంబంధించినటువంటి గ్లింప్స్ కానీ, పాట కానీ, టీజర్ కానీ, ట్రైలర్ కానీ ఏదో ఒకటి రావాలి. సో ఇది అభిమానులు ఖచ్చితంగా కోరుకుంటారు. ఈవెన్ ఇంకా సినిమా కూడా అప్పుడే మొదలైంది అనుకుంటే కనీసం ఫస్ట్ లుక్ అన్నా రావాలి. సో అది డిమాండ్ ఆడియన్స్ నుంచి, అదే ఫ్యాన్స్ నుంచి వచ్చేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్. మరి అలాంటప్పుడు మరి దసరాకి Game Changer రాకపోతే, ఏదో ఒకటి రాకపోతే, అది కూడా టీజర్ అనేది రాకపోతే ఎంత డిసప్పాయింట్ అవుతారు. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. సో దసరాకి టీజర్ కానీ పాట కానీ రావట్లా. సో అలా డిసప్పాయింట్మెంట్ మూడ్లో ఉన్న వాళ్ళకి కొంచెం సముదాయించే ప్రయత్నం చేశాడు మ్యూజిక్ డైరెక్టర్ తమన్. సో మీరేం వర్రీ అవ్వద్దు, ఇప్పుడు రావట్లేదని ఇది అవ్వద్దు, చాలా టైట్ షెడ్యూల్లో ఉన్నాము. ఎందుకంటే మేము నెలకొక పాటని మీ ముందుకు తీసుకురావాలి, లిరికల్ సాంగ్ని అనే ప్రయత్నంలో ఉండాము. సో అట్లా ఇప్పుడు రెండు పాటలు తీసుకొచ్చాం. మూడో పాట వస్తుంది, అది కూడా అక్టోబర్ 30న మీ ముందుకు వస్తుంది ఆ పాట. అలాగే టీజర్ కూడా వస్తుంది అని చెప్పేసి ఆయన సముదాయించే ప్రయత్నం చేశాడు. సో అంటే మరి అక్టోబర్ ఆయన చెప్పిన దాని ప్రకారం అయితే, ఎక్స్లో చెప్పిన దాని ప్రకారం అక్టోబర్ 30న ఒక పాట అని చెప్పేసి అన్నాడు. ప్రస్తుతం CG work, VFX, final editing, dubbing, background score ఈ పనులన్నీ కూడా మొదలయ్యాయి. సో ప్రతి నెల ఒక పాట తీసుకొచ్చే ప్రయత్నంలో ఉండాం. ఈ నెలలో అక్టోబర్ 30న ఒక పాట వస్తుంది. డిసెంబర్ 20న ఖచ్చితంగా సినిమా మీ ముందుకు వస్తుందని పెట్టాడు. అలాగే ఒక ఓ నెటిజన్ అడిగాడు, మరి టీజర్ సంగతి ఏంటి అని చెప్పేసి అడిగాడు. అడిగితే దానికి ఏం చెప్పాడంటే దీపావళికి టీజర్ ఉంటుంది అన్నాడు. మరి దీపావళి అయితే మరి పాట 30 వస్తే దీపావళి 31 కదా, మరి వెంటనే టీజర్ ఉంటుందా?
తెల్లారి.
ఇది ఒక అయితే డౌటు. సో మొత్తానికి ఆయనే పెట్టాడు కాబట్టి దీపావళికి టీజర్ వస్తుందని, సో ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆ పాట కూడా వచ్చే అక్టోబర్ 30న వచ్చే పాట ఏదైతే ఉందో అది ఈసారి Ram Charan అంజలి కాంబినేషన్ సాంగు అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలుగా కనిపిస్తారు. అందులో డ్యూయల్ రోల్ పోషించారు Ram Charan తండ్రి కొడుకులుగా. కొడుకు క్యారెక్టర్ ఏదైతే ఉందో అది game changer character, title role, అది కలెక్టర్ రోలు. సో ఆయన పక్కన కియారా అద్వానీ చేస్తూ ఉంటే తండ్రి క్యారెక్టర్లో ఆయన పక్కన అంజలి కనిపిస్తుందని చెప్పి సమాచారం.
కియారా అంజలి.
రేపు వచ్చే పాట దానికి సంబంధించి ఉంటుందని చెప్పి వినిపిస్తుంది. అంటే కరెక్ట్గా ఇదే అని చెప్పేసి మనం 100% చెప్పం, కానీ ఆ పాట దాని గురించి ఉంటుంది అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. కాకపోతే ఇంకొకటి ఈయన క్లారిటీ ఇచ్చింది ఏంటంటే డిసెంబర్ 20 కాకుండా డిసెంబర్ 25న ఈ సినిమా వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి వస్తుందని చెప్పేసి డిస్ట్రిబ్యూటర్లకి ఇంటర్నల్గా సమాచారం అందింది అని చెప్పి సోషల్ మీడియాలో ఒక సర్క్యులేట్ అయింది ఒక విషయం. సో ఇప్పుడు దాన్ని కూడా తను క్లారిఫై చేశాడు. సో ఈ డిసెంబర్ 20న ఖచ్చితంగా ఈ సినిమా మీ ముందుకు వస్తుంది అని చెప్పేసి. అయితే యాక్చువల్గా అయితే ఒక డిబేట్ జరుగుతూ ఉంది, ఇది ఏ టైంలో వస్తే ఈ సినిమాకి మంచి టైమింగ్ అవుతుంది అని చెప్పేసి. అందులో చాలామంది క్రిస్టమస్ కానీ లేదా సంక్రాంతి కానీ బెటర్ అని చెప్పేసి అంటూ ఉన్నారు. కాకపోతే వేరాజ్ సంక్రాంతికి వచ్చేటప్పటికి ముగ్గురు పెద్ద స్టార్లు బరిలో ఉన్నారు.
ఓకే.
చిరంజీవి గారి సినిమా, సో అదేదైతే ఉందో విశ్వంభర, ఆ సినిమా ఉంది. అలాగే బాలకృష్ణ బాబీ కాంబినేషన్లో తయారవుతున్నటువంటి సినిమా, అది సంక్రాంతికి ఉంది. అలాగే వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబినేషన్ సినిమా, అది సంక్రాంతికి ఉంది. ఈ అంటే ముగ్గురు సీనియర్ స్టార్లు పోటీలో ఉన్నారు. సో అందు గురించి సో గేమ్ చేంజర్ని ఇంకొక రోజు, ఎందుకంటే ఈ మూడిట్లో మళ్ళీ వెంకటేష్ సినిమాని ప్రొడ్యూస్ చేస్తుంది Dil Raju, Game Changer ప్రొడ్యూసరే కాబట్టి తన సినిమా మీద తనే రిలీజ్ చేసుకోడు.
ఓకే.
కాకపోతే ఆ మూడు సినిమాలు కూడా, అంటే తను ప్రొడ్యూస్ చేస్తున్న సినిమా కాకుండా మిగతా రెండు సినిమాలకి నైజాంలో డిస్ట్రిబ్యూటర్ ఆయనే, Dil Raju. అంటే ఒక పక్క ఆయన తలనొప్పి ఉంది, ఎలా అకామిడేట్ చేయాలి థియేటర్లు సంక్రాంతికి ఈ మూడింటికి అని, ఎందుకంటే తనే డిస్ట్రిబ్యూటర్ కూడా కాబట్టి మిగతా రెండు సినిమాలకి. సో అందు గురించి డిసెంబర్లోనే గేమ్ చేంజర్ని తీసుకురావాలని చెప్పేసి ఆయన ప్లాన్ చేశారు. బట్ 20 25 అన్న మీమాంస ఏదైతే ఉందో ఇప్పుడు దానికి కూడా తమన్ తెరదించాడనే చెప్పాలి.
ఓకే.
సో 20నే ఈ సినిమా వస్తుందని అనేది ఇప్పుడు ఆయన చెప్పేదాన్ని బట్టి అయితే ఖాయం. బట్ వేరాజ్ ఏదైతే Ram Charan నుంచి RRR తర్వాత తను సోలో హీరోగా వస్తున్నటువంటి మొదటి సినిమా, మధ్యలో ఆచార్య లాంటి సినిమా చేసినప్పుడు కూడా ఒక స్పెషల్ రోల్లో, సో ప్రాపర్ హీరోగా చేసిన సినిమా ఇదే కాబట్టి గేమ్ చేంజర్లో మంచి పవర్ఫుల్ రోల్లో రావాలని వాళ్ళందరూ కూడా ఫ్యాన్స్ అందరూ కూడా వాళ్ళ ఆశ అయితే పడుతున్నారు. బట్ మనం ఇప్పటిదాకా అలాంటి ఫెరోషియస్ లుక్లో, పవర్ఫుల్ లుక్లో అయితే Ram Charan కనిపించలే ఇప్పటిదాకా.
అవును.
మరి చూడాలి రేపు ఒకవేళ టీజర్లో కానీ, దాంతో ఒకవేళ ట్రైలర్లో కానీ, సో ఆ యాంగిల్ కూడా Ram Charan క్యారెక్టర్లో ఉంటే సో ఫ్యాన్స్కి సో సంబరాలు చేసుకుంటారు ఖచ్చితంగా. సో వాడు కోరుకుంటారు. కాకపోతే ఈయన ఎలా తీస్తాడో తెలుసు. ఒకే ఒక్కడ కానివ్వండి, జెంటిల్మన్ సినిమాలు కానివ్వండి, సో వాటిల్లో మనకి సాఫ్ట్ లుక్లో కనిపిస్తూనే హీరో చేసే వీరోచితమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే, కార్యాలు ఏవైతే ఉంటాయో అవి మనం ఒక్కసారి ఒళ్ళు గగురుపాటు కలిగిస్తుంటుంది, రోమాంచితం అవుతుంది.
అవును.
అలాంటి సీన్లు మనకి రెండిట్లో కూడా ఉన్నాయి. రెండు అర్జున్తోనే ఆయన తీశాడు, ఈవెన్ భారతీయుడు లాంటిది కూడా. సో దాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా ఈవెన్ శివాజీ కానివ్వండి, సో ఆయన చూస్తానికి అందులో చాలా గ్లామర్ లుక్లో కనిపిస్తారు. కానీ శివాజీ ఆయన పవర్ఫుల్గానే ఆ సినిమాలో మనకు కనిపిస్తాడు. అలా కనిపించాలని చెప్పేసి ఆ ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. మరి Game Changer అనే దాంట్లో Ram Charan యొక్క ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది అంత బలంగా ఉంటే కరెక్ట్ RRR తర్వాత దానికి ఫాలో అప్ ఈ సినిమా అని చెప్పేసి ఫ్యాన్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారని చెప్పి.